శ్రీమాత్రే నమః. మాఘశుద్ధ సప్తమి రోజు rathasapthami పండుగ జరుపుకుంటారు. సూర్య భగవానుడు వేరు, సూర్యగ్రహము వేరు. సూర్యభగవానుడు కశ్యప మహాముని కుమారుడు, తేజోవంతుడు, దేవతామూర్తి, లోకసాక్షి. ఆయన ఆ సూర్య భగవానుని అర్చించి ఆయన కరుణా కటాక్షాలను పొందే సుదినమే మాఘశుద్ధ సప్తమి. అదే ఆయన జన్మతిథి. ఆ జన్మతిథినే రథసప్తమిగా మనము జరుపుకుంటాము. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అను రెండు విధములు. ఆషాఢమాసము నుంచి పుష్యమాసము వరకు దక్షిణాయనము. సూర్యరథము దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశంతో ఉత్తరాయణ సూర్యరథము ప్రారంభమవుతుంది. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఆ రోజు అరుణోదయ వేళ స్నానం, జపం, ఆర్ఘ్యం ప్రదానం, తర్పణం, దానాదులు చేస్తే అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి. జిల్లేడు ఆకుకు ఆర్మపత్రం అని పేరు. సూర్యునికి ఆర్మ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్త స్వభావములకు చిహ్నము మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిగుణప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి అనే 7 గుర్రాలు రథంపై భానుడు స్వారీ చేస్తూ ఉంటారు. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. కుటుంబాలలో అన్ని ప్రాణాలకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రుబాధలు నశిస్తాయి. సూర్య ఆరాధన చేసేవాడు పుష్యవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్ఘ్యం ప్రదానం మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెడుతుంది. శ్రీమాత్రే నమః.